SR7 TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. కలివెరు గ్రామంలో వైద్య శిబిరం, ప్రజారోగ్యమే మా ధ్యేయం, డాక్టర్ దివ్య నయన వ్యాఖ్యలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సత్యనారాయణపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఉన్న కలివేరు గ్రామంలో వైరల్ జ్వరాలు, కాళ్ళనొప్పులు కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని డాక్టర్ దివ్య నయన ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించబడినది. పరిసరాల పరిశుభ్రత, దోమతెరలు తప్పనిసరిగా కట్టుకోవాలని, కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ అవగాహన కలిగించారు. 8 మందికి రక్త పరీక్షలు నిర్వహించి 55 మందికి సాధారణ వ్యాధులకు మందులు అందజేయడం జరిగింది. ఈ శిబిరంలో డిపిఎంఓ సత్యనారాయణ, హెచ్ఈఓ బాబురావు, హెల్త్ అసిస్టెంట్లు వేణు, సుజాత, విజయలక్ష్మి, ఆశాలు ఉమాదేవి, లక్ష్మీబాయి, అనూష, వరలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి సోడి స్రవంతి తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news Telangana state incharge.
అవతల కలివేరంటే ఇద్దరు పనిచేయాలని ఇద్దరిని పెట్టాం.
చేస్తారా?
లక్ష్మీబాయి ఇద్దరు కలిసి చేయాలి ఊరు. అంతే తప్ప ఇక పంచుకున్నాం.
మోకాళ్ళ నొప్పులు దురదలు బాగున్నాయండి.
డబ్బులు
దద్దులు లాంటివి, పిల్లలు పిల్లలు చూసుకుంటే అన్ని చూసుకోవచ్చు.
మీరు